యథా భ్రూణ హైబ, మళ్ళీ వెనక్కి పోవాలి సార్, రివర్స్ కూడా పోవాలి. భ్రూణ హైబ మేచ భవతి యో యో నవరేత సించ దిగదర్వాచి నమేనో భ్రూణ హత్యాజాస్తస్మా అని కిందికి పడేసి ఇక ఉపైతదే క్షితజే దేశతజుహోతే సంవత్సర ఇటు పెట్టేసేయండి. పసుపు వేయమ్మ. రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతి అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. అయం ముహూర్త, కుడికాలు పెట్టండి సార్. అయం అమ్మ అందరూ కుడికాలు నిలబడికి వచ్చేసాడు. అయం ముహూర్త సుముహూర్త సుముహూర్తకాలే సూర్యాదిరాన్నవానహం గ్రహణామత్యంత ఆనుకూల్య ఫల సిద్ధిరస్తు.
పక్కకుండి.
దాని విద్వత్తేన మిత్రావరుణాసచేధే. ఓం శ్రియాం మధ్యస్థమా ఇష్టమారోగ్యమాబుధాష్ట్యా భవానం మగ్యతే ధాన్యం ధనం పశుం బహుత్తడా భగో శత సంవత్సర శతం దీర్ఘమాజు శుభ ధాన్యమింద్ర హితోమా పడిగలస దీర్ఘమాజు శుభ యా ఫలనేర్యా ఫలా పుష్పాజాశ్చ పుష్పిణేః బృహస్పతి ప్రసూతాస్థాన. ప్రవేశ నమస్కారం చేయండి. బృహస్పతి ప్రసూతాస్థాన ఆనుకూల్య ఫల సిద్ధిరస్తు. చంద్రకళాంచ మంగళం చ సుమంగళయతాం.
ఇటు చూడండి.
ధ్రువోయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాల.
ఇటు చూడు ప్రభాకర్ అన్న, ఇటు చూడు.
శ్రీ వైష్ణవి ఫిజియోథెరపీ అండ్ రిహాబిలిటేషన్ సెంటర్ ప్రారంభోత్సవం జరిగింది.
నిలబడు మా నువ్వు కూడా.
ఈ సెంటర్ను డాక్టర్ శ్రీ వైష్ణవి, ఆమె బీపీటీ కంప్లీట్ చేసి physiotherapy, bachelor of physiotherapy complete చేసి సూర్యాపేటలో ఇవాళ ప్రాక్టీస్ స్టార్ట్ చేయడం జరిగింది. చాలా మంచి ఫిజియోథెరపీ సెంటర్ స్టార్ట్ చేయడం జరిగింది. అంటే లేటెస్ట్ టెక్నాలజీ తోటి అందరికి ఉపయోగపడే విధంగా, అందరికీ అందుబాటులో విధంగా ఉండే విధంగా ఇవాళ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. అసలు ఫిజియోథెరపీ అంటే ఏంటండి, ఎందుకు ఇది పెట్టిందంటే, ఈ రోజుల్లో ఫిజియోథెరపీ ఇంపార్టెన్స్ చాలా పెరిగింది. ఇలా మీరు మెడ నొప్పులు వచ్చినా సరే, మోకాళ్ళ నొప్పులు వచ్చినా సరే, నడుము నొప్పులు వచ్చినా సరే, ఇవాళ సియాటికా అని వచ్చినా సరే,
అలా మాట్లాడొద్దని చెప్పు కొంచెం.
అలాగే అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు 60-70 సంవత్సరాలు దాటంగానే మోకాళ్ళ నొప్పులు వచ్చి అరిగిపోయి నడవలేని పరిస్థితిలో ఇవాళ రీప్లేస్మెంట్, నీ రీప్లేస్మెంట్ జరుగుతుంది. అంటే మోకాలు చిప్ప మార్పిడి. తర్వాత ఆపరేషన్ చేసిన తర్వాత కూడా దాదాపు వీళ్ళకు ఒక నెల వరకు ఫిజియోథెరపీ అనేది అవసరం ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ ఒక మంచి లేటెస్ట్ ఆటోమేటిక్ ఇవాళ టీకా రీప్లేస్మెంట్ కూడా ఫిజియోథెరపీ చేసేందుకు మంచి లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించిన మిషన్లను పెట్టడం జరిగింది. ఇలా పెట్టడం ఏంటంటే, సూర్యాపేటలో ఒకప్పుడు ఫిజియోథెరపీ అంటే ఎవరికి తెలియని రోజుల్లో ఉండేది. ఓన్లీ ఒక మనిషి వచ్చి ఎక్సర్సైజ్ చేసి కాలు చేయి పట్టుకొని ఎక్సర్సైజ్ చేస్తారు. కానీ ఫిజియోథెరపీ అంటే అది కాదు. ఇవాళ అన్ని మిషన్స్తో సంబంధించినది. ఇవాళ కనీసం ఇలా పెరాలసిస్ వచ్చి ఇవాళ కాలు చేయి, ఇవాళ ఫిజియోథెరపీ కాలు చేయి ఒకటి చేయకుండా మిషన్స్ తోటి చేయటం. అలాగే బెల్స్ పాల్సీ అని కన్ను పోతే ఒక ఇక్కడ ఫేస్లో బెల్స్ పాల్సీ అని కన్ను మూసుకో ఒకటి తెరుచుకొని ఉండటం, దానికోసం బెల్స్ పాల్సీ కూడా ఇట్లా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే ఈ రోజుల్లో ఫిజియోథెరపీ ఇంపార్టెన్స్ చాలా పెరిగింది. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. అలాంటిది సూర్యాపేటలో ఇలా పెట్టడం చాలా హర్షణీయం. వైష్ణవి ఇవాళ ఎందుకంటే ఈమె లోకల్ అమ్మాయి, మా ప్రభాకర్ కూతురు అందరికీ తెలిసిన అతను కాబట్టి ఇవాళ ప్రజలకు అందుబాటులో ఉండేందుకు, పేద ప్రజలకు సేవ చేసేందుకు ఇవన్నీ అందుబాటులో ఉండాలని. ఎందుకంటే ఇదివరకు మన ఫిజియోథెరపిస్ట్ హైదరాబాద్ పోయి వేలు వేలు లక్షలు ఖర్చు పెట్టుకోవడం, కానీ ఇలా చాలా ఇంపార్టెన్స్ పెరిగింది. ప్రజలు గమనించవలసింది ఏంటంటే ఫిజియోథెరపీ రోల్ చాలా ఉన్నది ఒక మనిషి భాగంలో. ఇవాళ అదొక భాగం అయిపోయింది. ఇంకా లేటెస్ట్గా కైరో టెక్నిక్ అని చూస్తారు, కైరోప్రాక్టర్ అది ఉంటుంది. అది కూడా రానున్న రోజులు వస్తుంది సూర్యాపేటలో. అందరికి మంచివాడు ఎక్సర్సైజ్తో పాటు ఫిజియోథెరపీ ఇవాళ వీళ్ళన్నీ మనకు మనిషికి అవసరం కాబట్టి ఇలాంటి సెంటర్ ఉపయోగించడం, ఇలా ప్రారంభించడం ఇలా సంతోషంగా ఉన్నది. అలాగే నేను వైష్ణవిని దీవిస్తున్నాను. రానున్న రోజుల్లో నువ్వు మంచి పేరు, పేద ప్రజలకు సర్వీస్ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
విద్యానగర్లో శ్రీ వైష్ణవి ఫిజియోథెరపీ క్లినిక్ని ఈరోజు అత్యంత వైభవంగా ప్రారంభించుకోవడం జరిగింది. తాళ్ళూరి ప్రభాకర్ మన సూర్యాపేటలోనే సుప్రసిద్ధ వైద్య నిపుణులు. సూర్యాపేటలోనే మన విద్యానగర్లో హాస్పిటల్ పెట్టి దాదాపు ఒక 20 సంవత్సరాల నుండి వారు ప్రజలకు సేవ చేస్తున్నారు. వారి కూతురు వైష్ణవి, వారి అల్లుడు మధు, వారిద్దరు కలిసి ఈరోజు ఈ యొక్క వైష్ణవి హోమియోపతి మరియు ఫిజియోథెరపీ క్లినిక్ని ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు వైద్య నారాయణే హరి అన్నారు పెద్దలు. ఇటువంటి వైద్యానికి మనం మొదటగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వైద్యుడిని మనం దేవుడిగా భావిస్తాం. ఇటువంటి వైద్యంలోనే రకరకాల టెక్నిక్స్ తోటి, రకరకాల కొత్త ఎక్విప్మెంట్స్ తోటి ఈరోజు సూర్యాపేటలో ఈ వైష్ణవి హోమియోథెరపీ అని మరియు ఫిజియోథెరపీ యొక్క క్లినిక్ని ప్రారంభించడం జరిగింది. దీంట్లో ఇప్పుడే చూసి ఉన్నాము మేము, మజిల్స్కి సంబంధించింది కానీ మరియు బోన్స్కి సంబంధించినది, ఇంకా రకరకాల వైద్యానికి సంబంధించినటువంటి ఇక్కడ కొత్త ఎక్విప్మెంట్స్ అందుబాటులోకి తీసుకొచ్చారు వీళ్ళు. ఇది అసలు ఈ ఎక్విప్మెంట్స్కి చాలా ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చును తీసుకుపెట్టి వారు ప్రజలకి సేవ చేయాలి అనే ఆలోచనతోటి ముందున్నారు. వారు చెప్పింది ఏంటంటే, మాకు సంపాదన అనేది ముఖ్యం కాదు, మేము ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనతో ఇది పెట్టడం జరిగిందని వారు చెప్పారు. వారికి నేను హృదయపూర్వకంగా కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏదైనా ఉన్నా మనం హైదరాబాద్కి కానీ ఖమ్మం కానీ వెళ్ళే పరిస్థితులు ఉండే. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకు సూర్యాపేటలోనే అత్యంత ఆధునిక టెక్నాలజీ అందుబాటులో ఉండి వైద్యానికి సంబంధించినటువంటి తీసుకొచ్చి రావటం మనం హర్షణీయంగా మనం ఖచ్చితంగా తెలియజేయాలి. అదేవిధంగా సూర్యాపేట పట్టణ ప్రజలు మరియు జిల్లా ప్రజలు కూడా ఇటువంటి ఈ యొక్క అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఇక్కడికి కనుక వస్తే హాస్పిటాలిటీ చాలా చక్కగా ఉంటుంది, మీరే చూస్తారు. కావున ఇలాంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.